విద్యారంగాన్ని కూల్చేస్తున్న చంద్రబాబు, వైఎస్ జగన్ తెచ్చిన సంస్కరణలకు మంగళం. నాడు నేడు, ఇంగ్లీష్ మీడియం, సిబిఎస్ఈ, ఐబీ రద్దు, బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్, ట్యాబులు, విద్యా కానుక అన్నీ క్లోజ్. వర్సిటీల్లో రాజకీయ పెత్తనం. బకాసురుడు ఎవరి నెత్తిన చెయ్యి వేస్తే వాళ్లు భగ్గున మండిపోయి భస్మమైపోతారు. అలాగే రాజకీయ భస్మాసురుడు చంద్రబాబు ఏ వ్యవస్థ మీద కన్నేస్తే ఆ వ్యవస్థ సర్వనాశనమైపోతుంది. గతంలో ఇలాగే పలు ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు పరం చేసిన బాబు ఇప్పుడు విద్యారంగాన్ని చెరబట్టారు. పేద పిల్లలకు ఆలంబనగా ఉండే ప్రభుత్వ విద్యారంగాన్ని సర్వనాశనం దిశగా నడిపిస్తున్నారు. పేద పిల్లలకు గొప్ప విద్య అందించే లక్ష్యంతో వైఎస్ జగన్ తీసుకొచ్చిన ఎన్నో సంస్కరణలను బాబు ఎత్తేసి దశాబ్దాల నాటి పాత రోజులకు తీసుకెళ్తున్నారు. విద్యాశాఖ మంత్రిగా ఉన్న లోకేష్ వైఎస్ జగన్పై కక్షతో పిల్లల జీవితాలతో చెలగాటమాడుతున్నారు. ఇన్నేళ్లలో ఏ రోజూ ప్రభుత్వ విద్యా వ్యవస్థ గురించి పట్టించుకోని లోకేష్, చంద్రబాబు ఇప్పుడు తామే అంతా బాగు చేశామని చెప్పుకుంటున్నారు. వైఎస్ జగన్ ప్రభుత్వం అమలు చేసిన నాడు నేడు, ఇంగ్లీష్ మీడియం, సిబిఎస్ఈ నుంచి ఐబీ దాకా ప్రయాణం, బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్, ట్యాబుల పంపిణీ, ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెల్స్, సబ్జెక్టు టీచర్ల కాన్సెప్ట్, టోఫెల్, విద్యా కానుక, అన్నింటికంటే అమ్మఒడి అన్నింటినీ ప్రభుత్వం రద్దు చేసింది. పైగా ఈ ఏడాది కాలంలో కొత్తగా చేసిన ఒక్క ఆలోచన గాని ఒక్క మంచిగాని ఏదీ లేదు. ఇప్పుడు తల్లికి వందనం ఇవ్వాలంటే 13,313 కోట్లు కావాల్సుంటే 8,828 కోట్లు మాత్రమే ఇచ్చారు. జగన్పై కక్ష, విద్యార్థులకు శిక్ష. 4 సార్లు సీఎం అయిన చంద్రబాబు ఒక్కసారి కూడా వైఎస్ జగన్ మాదిరి ఎందుకు ఆలోచించలేదు? అమ్మఒడి, ఇంగ్లీష్ మీడియం విధానం, సబ్జెక్ట్ టీచర్ల కాన్సెప్ట్ ఆలోచన ఏనాడు ఎందుకు రాలేదు? పిల్లలకిచ్చే యూనిఫామ్ 3 జతలకు ఎందుకు పెంచలేదు? ఏనాడు షూ ఎందుకు ఇవ్వలేదు? తమకు చేతకాని పనులు వైఎస్ జగన్ హయాంలో ఎంతో గొప్పగా సాగగా వాటిని లోకేష్, చంద్రబాబు సమర్థించి కొనసాగించకపోగా వైఎస్ జగన్ మీద కక్షతో వాటిని రద్దు చేసి పిల్లలకు నష్టం కలిగిస్తున్నారు. యూనివర్సిటీల్లో రాజకీయ పెత్తనం. పాఠశాల విద్యను మొత్తాన్ని ధ్వంసం చేసిన ఈ ప్రభుత్వం ఉన్నత విద్యా సంస్థలైన యూనివర్సిటీల మీద కన్నేసింది. ప్రభుత్వం వస్తూనే రాష్ట్రంలో 17 మంది వీసీలపై ఒకేసారి వేటు వేసింది. వర్సిటీల వైస్ ఛాన్సలర్లకు లోకేష్ కార్యాలయం నుంచి ఫోన్లు చేయించి రాజీనామా చేయించింది. ఇక 2014-19 మధ్య కూడా చంద్రబాబు రాజకీయాల కోసం వర్సిటీలను వాడుకున్నారు. చంద్రబాబు నాయుడు 15 సంవత్సరాల పరిపాలనా కాలంలో ఎప్పుడూ యూనివర్సిటీలో అధ్యాపకుల పోస్టులను భర్తీ చేయడానికి ప్రయత్నించలేదు. వైఎస్ జగన్ హయాంలో ఉన్నత విద్యలో రాష్ట్రం ముందంజలో ఉండేది. వర్సిటీలకు ఇక A+ నా గ్రేడులు దక్కేవి. 2018-19లో క్యాంపస్ల ద్వారా ఉద్యోగాలు పొందినవారు 37,000 మంది అయితే 2022-23లో 1,20,000 మంది క్యాంపస్ ఇంటర్వ్యూలు పొందారు. ఇలా చంద్రబాబు మొత్తం విద్యా వ్యవస్థను కుప్పకూల్చి యువత భవిష్యత్తును నాశనం చేస్తున్నారు. పిల్లలతో స్వచ్ఛతా పనులు. ఓవైపు విద్యా వ్యవస్థను నాశనం చేస్తూనే మరోవైపు పిల్లలతో ప్రమాదకరంగా పనులు చేస్తున్నారు. పిల్లలను భవనాల మీదకెక్కించి మరీ శుభ్రం చేయించారు. పిల్లలను స్లాబులు, షెడ్లు ఎక్కించి మరీ శుభ్రం చేయించారు. అలా మీదకెక్కిన పిల్లలు ప్రమాదవశాత్తు కింద పడిపోతే, వారికేమైనా జరిగి కింద పడిపోతే ఎవరు బాధ్యులు అని తల్లిదండ్రులు భయపడుతున్నారు. మరోవైపు స్కూళ్లలో విద్యార్థులకు రక్షణ కరువైంది. హాస్టల్ పిల్లల బాత్రూముల్లోకి తొంగుచూస్తున్న ఘటనలతో పాటు విద్యార్థినులకు ప్రేమ పేరిట వేధింపులు, యాసిడ్ దాడులు కూడా పెరిగాయి. ఈ స్థితిలో పిల్లలను విద్య కోసం బయటకు పంపాలంటేనే తల్లిదండ్రులు భయపడిపోతున్నారు. మరోవైపు కొంతమంది టీచర్లు తమ కార్లను సైతం విద్యార్థులతో కడిగిస్తున్నారు. కొన్ని చోట్ల టీచర్లే బాలికలను లైంగికంగా వేధిస్తున్నారు. ఈ పరిణామాలు చూస్తుంటే విద్యా సంస్థల్లో కూడా పిల్లలకు రక్షణ కరువైందని తల్లిదండ్రులు వాపోతున్నారు.